సో అంతవరకు వీళ్ళకి ఒక సపోర్ట్ సిస్టమ్ వీళ్ళకి ఉంది. పండుగ శనీశ్వరుడు లగ్నంలోనే ఉన్నారు, అదే మెయిన్ పరిహారం.
Media partner, like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఆ ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? ఆ, దానికి ముందు సార్ మీరు చెప్పారు ఆ, పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు, దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు ఆ, అక్టోబర్ ఎయిటీన్త్ కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి సెవెంటీన్త్ వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది, సెవెంటీన్త్ తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉన్న గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ పదో తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ మూడో పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఫోర్త్న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ లెవెన్త్న. కాకపోతే డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ ఫిఫ్త్న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగచ్చు. ఇటువంటి విషయాలు జరగచ్చు. ఎప్పుడు రాహు తన సారానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అది నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నుంచి మనం చూడొచ్చు.
మీన రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెల ఎలాగుండిపోతుందండి?
మీన రాశి వాళ్ళకండి రాశిలో ఉండేటువంటి శనీశ్వరుడేమో వక్ర నివృత్తి అవుతారు నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత. అదేలాగా గురువు ఒక దృష్టి, రాశ్యాధిపతి ఒక దృష్టి ఏమో మీనరాశి మీదే ఉంది డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఉన్న టైం. సో అంతవరకు వీళ్ళకి ఒక సపోర్ట్ సిస్టమ్ వీళ్ళకి ఉంది. పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహు ఏమో తన సారానికి వెళ్ళిపోతారు. పన్నెండవ స్థానాధిపతి లగ్నంలోనే రాశిలోనే ఉన్నారు కాబట్టి ఎక్స్పెండిచర్స్, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ అటువంటి విషయాలు ఆ టైం పీరియడ్లో వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే గురువు ఒక దృష్టి వీళ్ళ పదకొండవ స్థానంలో ఉంది కాబట్టి వీళ్ళకి రావాల్సిన లాభాలు ఏమేమి ఉందో అవన్నీ వచ్చే అవకాశాలు ఉంది. వీళ్ళ తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి మంగళుడు అదేలాగా రెండో స్థానాధిపతి ఆయనే కాబట్టి ఫండ్ ఫ్లో ఈ టైం పీరియడ్లో వీళ్ళకి ఒకలాగా స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంది. అది ఎస్ ఎస్పెషలీ మనకి నవంబర్ సెవెంటీన్త్ వరకు ఉన్న టైం తర్వాత ఏమో ఆరో స్థానాధిపతి అక్కడికి వచ్చేస్తారు. ఆ టైం పీరియడ్లో ఏదైనా లోన్ వీళ్ళు సెటిల్ చేసుకోవాలి అనుకుంటే ఆ టైం పీరియడ్లో వీళ్ళు సెటిల్ చేసుకునే అవకాశాలు వీళ్ళకి వస్తుంది. వీళ్ళకి ఏడవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశాలు కూడా ఉంది. చాలా రోజుల నుంచి పెళ్ళి కాలేదు అనేటువంటి వాళ్ళకి ఈ టైం పీరియడ్లో పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. ఎస్పెషలీ మనకి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత, అదేలాగా రాహు తన స్థానానికి వెళ్ళిన తర్వాత నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత ఉన్న పీరియడ్లో ఈ విషయాలు జరిగే అవకాశం చాలా బాగుంది. బేసిక్గా ఈ టైంలో ఏంటంటే కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి శుక్రుడేమో వీళ్ళకి ఎనిమిదవ స్థానంలో ఉన్నారు, ఆయన ఏమో మూడో స్థానాధిపతి కాబట్టి మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఒక చెప్పలేని బెంగ అటువంటి విషయాలు వీళ్ళకి ఉంటూనే ఉంటుంది. అది మనకి ఎస్పెషలీ నవంబర్ ట్వంటీ సిక్స్ తర్వాత ఎప్పుడు బృహస్పతి ఒక దృష్టి శుక్రుడి మీద పడుతుందో వృశ్చిక రాశిలో, కొద్దిగా దంపతులు వాళ్ళ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవాలి. కోపాలు తాపాలకి వాళ్ళు గురి కాకూడదు, అది మాత్రం చూసుకోవాలి.
బిజినెస్ చేసే వాళ్ళకి ఈ నవంబర్ నెల ఎలా ఉండబోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకండి మేజర్ ఇప్పుడు ఏంటంటే పదో స్థానాధిపతి పదో స్థానానికి ఎనిమిదో స్థానంలో ఉన్నారు, బాగానే ఉన్నారు కాబట్టి ఏదైనా కొత్త ప్రయత్నాలు వీళ్ళు చేస్తే వీళ్ళకి డిసెంబర్ ఫిఫ్త్ తర్వాత ఎప్పుడు బృహస్పతి వీళ్ళకి నాలుగో స్థానానికి వెళ్ళిపోతారో, మిథునానికి వెళ్ళిపోతారో ఆ టైం పీరియడ్ నుంచి వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇవ్వడం ప్రారంభిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఒక కొత్త ప్రయత్నానికి వీళ్ళు స్టార్ట్ చేయొచ్చు, మంచిగానే ఉంటుంది.
ఎంప్లాయీస్ అందరికీ ఈ నెల ఫేవరబుల్ గా ఉంటుందా అండి?
ఎంప్లాయీస్ కండి వీళ్ళకి నవంబర్ సెవెంటీన్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో స్థానానికి వచ్చేస్తారో, వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి బాగానే ఉంటుంది. అంతవరకు కొద్దిగా mental ups and downs, tension వీళ్ళు ఫేస్ చేయాలి, అది మాత్రం ఉందండి. లీగల్ ఇష్యూస్ అని చెప్పేటప్పటికీ లీగల్ ఇష్యూస్ అన్నీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత మూవ్ అయ్యే అవకాశం ఉంది. చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ అయ్యే విషయాలన్నీ నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత బాగానే మూవ్ అవుతుంది. దానికి ఒక ఎండ్ రిజల్ట్ వచ్చే అవకాశం చాలా బాగుంది.
శుభకార్యాలు, అందులో పెళ్లి ఈ నెల జరిగే అవకాశాలు ఉందా?
శుభకార్యాల్లో నేను చెప్పాను కదండి, మనకి ఏడో స్థానంలో ఉన్న బుధుడు వీళ్ళకి తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. అదేలాగా రాశిలో ఉన్న శనీశ్వరుడేమో నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత వక్ర నివృత్తి అవుతారు. సో వీళ్ళకి చాలా రోజుల నుంచి పెళ్ళి కాలేదు అనేటువంటి వాళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. వీళ్ళ పదకొండవ స్థానాన్ని కూడా గురువు చూస్తున్నారు కాబట్టి చాలా విషయాలు వీళ్ళకి పాజిటివ్గా వస్తుంది.
ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఎవరైనా వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషలీ మనకి నవంబర్ సెవెంటీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ లోపల ఉన్న పీరియడ్లో చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఐదో స్థానంలో గురువే ఉన్నారు కాబట్టి మనం ప్రెగ్నెన్సీ పీక్లో ఉన్న వాళ్ళకి డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఈ టైం పీరియడ్లో ఉంది.
ఇప్పుడు పిల్లల గురించి అండి, చదువు ఎలాగుంటది, వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంటది, ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
వాళ్ళ ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం గురించి అంత బెంగ పెట్టుకోకర్లేదు. ఎందుకంటే ఐదో స్థానంలో గురువే ఉన్నారు కాబట్టి పెద్ద బెంగ పెట్టుకోకర్లేదు, బాగానే ఉంటుంది, అదేం ప్రాబ్లం లేదు. అదేలాగా ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి, హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో ఏంటంటే మనకి తొమ్మిదవ స్థానంలో అందరూ ఉన్నారు కాబట్టి ఈ టైం పీరియడ్లో మూమెంట్ జ జరగడం దొరుకుతుంది. అదేలాగా వాళ్ళకి అవకాశాలు దొరుకుతుంది ఈ టైం పీరియడ్.
ఈ రాశి వాళ్ళకి ఏ పరిహారం చేస్తే బాగుంటుంది సార్?
పరిహారాలు అంటే వీళ్ళు బేసిక్గా శనీశ్వరుడు లగ్నంలోనే ఉన్నారు, అదే మెయిన్ పరిహారం. వీళ్ళు పౌర్ణమి రోజున అన్నదానం చేయడం, అదేలాగా అష్టమి రోజున అన్నదానం చేయడం, దుర్గమ్మని గట్టిగా పట్టుకోవడం, అదేలాగా వీళ్ళు రెగ్యులర్గా తన కులదైవానికి చోటుకి వెళ్ళి రావడం, ఇదంతా వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచిది.
మీనరాశి వాళ్ళకి టైం చాలా బాగుందండి. సార్ చెప్పినట్టు చిన్న చిన్న పరిహారం మాత్రం చేయండి, ఇంకా బాగుంటది. So all the best sir. Thank you sir.
Thanks అండి.